నోట్స్ పెట్టుకో అట, పేపర్లు కాకుండా పాటలు పద్యాలు నోట్స్ పెట్టుకో, అప్పుడు బాగుంటుంది.
పనికిరాని నన్ను చేర్చావు ప్రభువా వాగ్దానాలు వాగ్దానాలు. నా మంచి కాపరి నా యేసయ్యా, నా చేయి ఎన్నడో ఇడువను యేసయ్యా. నా మంచి కాపరి నా యేసయ్యా, నా చేయి ఎన్నడో ఇడువను యేసయ్యా. నా మంచి యేసయ్యా, నీకే నా వందనమయ్యా. నా మంచి యేసయ్యా, నీకే నా వందనమయ్యా. పిలిచావు దేవా పనికిరాని నన్ను చేర్చావు ప్రభువా వాగ్దానాలు వాగ్దానాలు. హల్లెలూయా.
నీట్ ఎక్కితే ఫోన్ ఆగిపోతుంది.
నీకు తప్ప నాకు లోకములో ఎవరున్నారయ్యా?
అటే పెట్టుకో, అటే పెట్టుకుంటే అప్పుడు ఆ లైట్ ఫోకస్
నీవు తప్ప నాలో ఎవరికి చోటే లేదయా.
అది సరిపోదు,
ఏది సరిపోదు.
దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా, నజరేసువాడ నన్ను
అది ఇట్లాగేనా? ఛార్జింగ్ అసలు లేదా?
తక్కువే.
విడసిపోకయా. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా, నజరేసువాడ నన్ను విడిసిపోకయా. నీకు తప్ప నాకు లోకములో ఎవరున్నారయా? నీవు తప్ప నాలో ఎవరికి చోటే లేదయా.
నేను సిగ్నల్ అందదా నీకు నాకు
దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా, నజరేసువాడ నన్ను విడిసిపోకయా.
ఏమో ఇదిగో ఇది
గుడ్డివాడినయ్యా నా కనులు తెరువవా, మూగవాడినయ్యా నా స్వరము నీయవా.
ఏడొచ్చింది బాబా.
గుడ్డివాడినయ్యా నా కనులు తెరువవా, మూగవాడినయ్యా నా స్వరము నీయవా.
లేకపోతే రెండు తలుపులు వేసి
కుంటివాడినయ్యా నా తోడు నడువవా, కుంటివాడినయ్యా నా తోడు నడువవా. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా, నజరేసువాడ నన్ను విడిసిపోకయా.
పడుతుంది.
నీకు తప్ప నాకు ఈ లోకములో ఎవరున్నారయా? నీవు తప్ప నాలో ఎవరికి చోటే లేదయా. లోకమంతా చూచి నన్ను ఏడిపించిన, జాలితో నన్ను నీవు చేరదీసిన. లోకమంతా చూచి నన్ను ఏడిపించిన, జాలితో నన్ను నీవు చేరదీసిన.
ఒంటరినయ్యా నా తోడు నిలువవా, ఒంటరినయ్యా నా తోడు నిలువవా, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా, నజరేసువాడ నన్ను విడిచిపోకయా. నీకు తప్ప నాకు లోకములో ఎవరున్నారయా, నీవు తప్ప నాలో ఎవరికి చోటే లేదయా. లోకం
నా తండ్రి
నా తల్లి నన్ను మరసిపోయినా, నా తండ్రి నన్ను విడసిపోయినా, నా తల్లి నన్ను మరసిపోయినా, నా తండ్రి నన్ను విడసిపోయినా, తల్లిదండ్రి నీవై నన్ను లాలించవా, తల్లిదండ్రి నీవై నన్ను లాలించవా, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా, నజరేసువాడ నన్ను విడసిపోకయా. నీకు తప్ప నాకు లోకములో ఎవరు నారయా, నీవు తప్ప నాలో ఎవరికి చోటే లేదయా. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా, నజరేసువాడ నన్ను విడసిపోకయా, నజరేసువాడ నన్ను విడిసిపోకయా.
చివరి పాట పాడమ్మా.
పాడు పాడు పాడతా.
ఆ?
పాడమ్మ, పాట. చచ్చమ్మ పాడు పాడు ఇంకో పాట అనుకోండి, చివరి పాట.
అందుకొనుము దేవా ఆరాధనా, నా దీన నివేదన. అందుకొనుము దేవా ఆరాధనా, నా దీన స్తుతి నివేదన. అందుకొనుము దేవా ఆరాధనా. కాపాడినావు ఇంతకాలము, కాపాడదవో ఇక ముందు కాలము.
కాపాడినావు ఇంతకాలము, కాపాడెదవు ఇక ముందు కాలము. అంతు నిన్ను మరువనయ్యా నా జీవితాంతరము, నిన్ను మరువనయ్యా నా జీవితాంతరము. నీకే నీకే నా బ్రతుకు సొంతము, నీకే నీకే నా బ్రతుకు సొంతము. అందుకొనుము దేవ ఆరాధన, నా దీన స్తుతి నివేదన. అందుకొనుము దేవ ఆరాధన. నా ప్రార్థనలు ఆలకించువాడవు, నా మనవులకు చెవియొగ్గుదవు. నా ప్రార్థనలు ఆలకించువాడవు, నా మనవులకు చెవియొగ్గుదవు. నిన్ను మరువనయ్యా నా జీవితాంతము, నిన్ను మరువనయ్యా నా జీవితాంతము. నీకే నీకే నా బ్రతుకు సొంతము, నీకే నీకే నా బ్రతుకు సొంతము. అందుకొనుము దేవా ఆరాధన, నా దీన స్తుతి నివేదన. అందుకొనుము దేవా ఆరాధన. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రార్థన చేయమ్మా, చిన్న ప్రార్థన చేయి దేవుని వాక్యం కోసం.
సేత్మమ్మ. అమ్మా సీతమ్మ నువ్వే చేయమా.
బంగారు పాదములకు స్తుతులు స్తోత్రములు వందనాలు నాయన. అయా ఇదిగో తండ్రి, ఈ మధ్యాహ్న కాలం సమయంలో ప్రభు అయా నీ పాద సన్నిధిలో మోకరించుకొని ప్రార్థించుకుంటున్నాము. అయా నీ ప్రార్థన మాకు నేర్పునైనా, నీ ప్రార్థన మాకు జ్ఞాపకం శక్తి దయచేయనైనా. నీకే వందనాలు స్తోత్రాలు ప్రభు. ఇదిగో నాయన ఈ మధ్యాహ్న కాలం సమయంలో ప్రభు ఈ శుక్రవారం శుక్రవారం పూట ప్రభు ఉపవాస ప్రార్థన ఈ గృహం మందు నాయన ఎన్ని నిమిత్తం పెట్టుకుంటున్నారో ప్రభు అయా నా తండ్రి ఉపవాస కోరికంతా జరిగించినందుకు నీకు స్తోత్రములు వందనాలైనా.
అయా ప్రభా, ఇదిగో ఈ ఉపవాస ప్రార్థనలో నువ్వు తోడుగా ఉండయ్యా. అయా నా తండ్రి, ఏ వాకులు చెప్పబోతున్నాడో నెలనైనా నీ దాసుతో మాట్లాడయ్యా. మాట్లాడే దేవుడు కదా నా తండ్రి. అయా నా తండ్రి, ధైర్యపరిచే దేవుడు కదా నాయన. ఏ వాకులు చెప్తాడో మాకు నా తండ్రి, ఆ వాక్యం సారంగా మాకు నడుచుకునే కృప మాకు దయచేయమని, అయా మంచి వర్తమానం చెప్పే బిడ్డగా నీ రెక్కల సాటు నా బిడ్డను బలపరిచి నువ్వు మాట్లాడమని మాట్లాడమని నా తండ్రి నీ పాదాలు పట్టుకొని అడుగుతున్నాం ప్రభా. ఏ వాక్యం వివరించి చెబుతాడో ప్రభా, ఆ మాటలు నువ్వు మాట్లాడు ప్రభా, నువ్వు మాట్లాడయ్యా తండ్రి, నువ్వు మాట్లాడు, నువ్వు తోడుగా ఉండయ్యా బిడ్డకు నా తండ్రి. ఆ బిడ్డ రెక్కల నీడలో నువ్వు కాసి కాపాడు ప్రభా. అయా నా తండ్రి, చెప్పబడిన వాక్యాన్ని మా హృదయాల్లో జ్ఞాపకం శక్తి దయచేయనైనా. అయా నా తండ్రి, నెమరు వేసుకునే కృప మాకు దయచేయనైనా. అయా నా తండ్రి, సైతాను శోధనలో పడకుండా నిద్రమత్తు లేకుండా ప్రభా నీ ఆత్మ అభిషేకంతో కుటుంబం అంతటిలో నడిపించి ఇక్కడ కూర్చున్న బిడ్డలకి నాయన నిద్రమత్తు రాకుండా నీ ఆత్మ అభిషేకంతో నింపి దూరపరచమని, సైతాను లయపరచమని, అయా ఈ ఈ చిన్ని ప్రార్థన ఆలకించి ప్రతిఫలం దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
ఫ్లైట్ మోడ్లో పెట్టి స్విచ్ ఆఫ్ చేసి దేవునికి మహిమ కలుగును గాక. Praise the lord, hallelujah. కొద్దిసేపు దేవుని వాక్యాన్ని విని సమయం ఒంటి గంట అయింది. వాస్తవానికి ప్రార్థన చేసుకొని ఇటువంటి సమయం కనుక శుక్రవారం వాస్తవానికి మూడు గంటల దాకా ఉపవాస ప్రార్థనని చాలా చోట్ల జరిగిస్తూనే ఉంటారు. కానీ రాను రాను మన భక్తి జీవితం కాస్త ఎక్కువైపోతా ఉంది. పనులు ఎక్కువైపోయినాయి, ప్రార్థన తక్కువ అవుతుంది. రాను రాను ప్రతి ఒక్కరికి ప్రార్థన ఎక్కువ అవ్వాలి, కానీ ప్రార్థన తక్కువ అవుతుంది. అలాగే పనులు భారాలు ఎక్కువ అవుతున్నాయి. అయినప్పటికీ అటువంటి పరిస్థితిని బట్టి మనం ప్రార్థన ఒంటి గంటకి అలాగే రెండు గంటలకు ముగించుకుంటున్నాం. ఇంతకు ముందు ప్రార్థనలో ఎంత ఉద్యమంగా జరిగే సంఘాల్లో మంట పుట్టేది ప్రార్థనలో. అటువంటి ఆత్మ ఉద్యమం రగిలి ఇప్పుడు అనేక సంఘాల్లో ప్రార్థన ఉద్యమం తగ్గిపోతా ఉంది. ఆన్లైన్ ప్రార్థన కూడా ఆఫ్ నైట్ చేసుకుంటున్నారు. వాస్తవానికి ఇంతకు ముందు మా స్థానిక సంఘంలో మేము మొదట ఎదిగేటప్పుడు ఆన్లైన్ అనగానే ఐదు గంటల దాకా జరిగేది.
తొమ్మిది గంటలకు ప్రారంభించి ఐదు గంటల దాకా మేము ఆన్లైన్లో కూర్చొని ప్రార్థన చేయాలి. సేవకుల మీటింగ్కి నేను వెళ్ళేవాడిని. బైబుల్ ఫెలోషిప్ ఆఫ్ ఇండియా అనే సహవాసంలో నేను వెళ్తున్నప్పుడు నెలకొకసారి మేము కలుసుకుంటాం సేవకులుగా. ఆన్లైన్ ప్రార్థన జరిగింది. ఎప్పుడు ఉదయం తొమ్మిది గంటలకు మేము వెళ్ళి ఉదయం నుండి ఆ రోజు నుండి ఆ రోజు నైటు ఏ ఐదు గంటల దాకా మేము ప్రార్థనలోనే ఉంటాం. తర్వాత ఉదయాన్నే మళ్ళీ సువార్త, వీధి సువార్త చేస్తాం. రెండు రోజులు మేము అక్కడే ఉంటాం. అట్లాగా జరిగేవి. కానీ మాకు కూడా రాను రాను సంఘాలు భారాలు ఏమో తెలియదు, కానీ చాలా మంది కొన్ని అభిప్రాయాలు తెలియపరిచారు. ఏమనంటే, పాస్టర్ గారు మరి రెండు రోజులు ఉండాలంటే కుదరట్లేదు, మాకు సంఘాల్లో మాకు ప్రార్థనలు ఉంటున్నాయి, ఒక రోజులోనే ముగించేసేయండి అని చెప్పి చాలా మంది చెప్పారు. అందుకని ఆల్ నైట్ ప్రార్థన ఎత్తేసి ఉదయం తొమ్మిది గంటలకు ఉండి మూడు గంటల దాకా జరిగించి ఎటోళ్ళు అటు పోతున్నాం మేము. చూడు ఎంత తగ్గిందో. కనుక దేవుని సహవాసం అనేది చాలా తక్కువైపోతా ఉంది.
రాణి వాన పడుతున్నాం.
ఆహా, వానే ఉండదులే, ఎండగాస్తుంది.
ఇంట్లో వేసిరాకు.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. దేవుని సహవాసం మనకెంతో ఆత్మీయతను అలాగే దేవునికి మనకి దగ్గరగా నడిపిస్తుంది కనుక దేవుని సహవాసం మనకు కావాలి. దేవుని సహవాసం, దేవునితో అనుబంధము కలిగి మనము కలిగి ఉన్నప్పుడు దేవుడు మన జీవితాలలో గొప్ప కార్యాలు జరిగిస్తూ ఉంటాడు. ఒక మాట బైబిల్ గ్రంథంలో నుండి చదువుకొని దేవుని వాక్యమును కొద్దిసేపు మాత్రమే విని తదుపరి మనం అందరం కూడా ప్రార్థన చేద్దాం. ఎవరు కూడా మిస్ కాకుండా మనమందరం కూడా ప్రార్థన చేద్దాం. యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయంలో యోబు గ్రంథాన్ని మనం ఒకసారి ఓపెన్ చేసి యోబు గ్రంథమును తెరిచి ఇరవై రెండవ అధ్యాయము యోబు గ్రంథం యోబు గ్రంథం ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఒకటో వచనాన్ని చదువుకుందాం.
ఆయనతో సహవాసము చేసిన యెడల
అందరు కూడా ఒకసారి ఈ మాటలు ఆలకించండి.
ఆయనతో సహవాసము చేసిన యెడల
ఆయనతో
సహవాసము చేసిన యెడల
సహవాసము చేసిన ఎడల
నీకు సమాధానము కలుగును.
నీకు సమాధానము కలుగును,
అలాగనే నీకు మేలు కలుగును.
అలాగనే నీకు మేలు కలుగును.
నీకు మేలు కలుగును.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆయన నోటి నుండి ఉపదేశం. ఆమేన్.
నాతో పాటు ఈ మాటలు చెప్పండి దయచేసి. మనమందరం ఈ మాటలు పలుకుదాం. యోబు గ్రంథం ఇరవై రెండవ అధ్యాయము అలాగే ఇరవై ఒకటో వచనాన్ని నాతో పాటు చెప్పండి. నేను చెప్తాను, నాతో మీరు చెప్పండి. ఆయనతో చెప్పండి, గట్టి చెప్పండి.
ఆయనతో
ఆయనతో సహవాసము చేసిన ఎడల నీతో సమా నీకు సమాధానము కలుగును, అలాగున నీకు మేలు కలుగును.
ఆయనతో సహవాసము చేసిన యెడల నీతో నీకు సమాధానము కలుగును. అలాగున నీకు మేలు కలుగును.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
దేవునితో సమా ఆ దేవునితో సహవాసము సహవాసము ఆయనతో సహవాసము చేసిన ఎడల నీకు సమాధానము కలుగును, అలాగే మేలు కూడా కలుగుతుందని ఇక్కడ వాక్యము సెలవిస్తూ ఉంది. సహవాసము అనేది చాలా ఇంపార్టెంట్ ప్రతి వ్యక్తికి కూడా, ప్రతి ఆత్మీయునికి, ప్రతి విశ్వాసికి కూడా. ప్రతి దినము ప్రతి క్షణము దేవునితో సహవాసము కలిగి ఉండాలి. ఇంగ్లీష్ లో ఫెలోషిప్ అంటారు. ఇంగ్లీష్ లో వాడితే ఫెలోషిప్, సహవాసము. దేవునితో సహవాసము కలిగి ఉండాలి. దేవునితో సహవాసము కలిగి ఉండాలి. ఆయనతో మనం ప్రతి నిత్యం అనుబంధం కలిగి ఉండాలి. కొన్ని సహవాసాలు కలిగి ఉంటా ఉంటారు, చెడు సహవాసాలని అంటా ఉంటారు చూడండి. పాస్టర్ గారు మా అబ్బాయి కోసం ప్రార్థన చేయండి పాస్టర్ గారు, చెడు చెడు సహవాసం చేస్తున్నాడు, వాడితో తిరుగుతున్నాడు, ఆ తాగుబోతులతో తిరుగుతున్నాడు, తిరుగుబోతుడుగా తిరుగుతున్నాడు, ఆ ఆ సహవాసాలు ఏంటో ఏమో తెలియదు పాస్టర్ గారు, ఇంటి పొట్టే ఉండలేదు ఆ అని చెప్పి అడుగుతా ఉంటారు చాలా మంది. చెడు సహవాసాలు.
కొంతమంది యవనస్తులు అలాగా ఆ మార్గంలో నడుస్తూ ఉంటారు. కొంతమంది కొన్ని సహవాసాలు కలిగి ఉండి సన్నిధి సన్నిధికి వెళ్తూ దేవుణ్ణి తెలుసుకునే వారు దేవుని సంబంధులతో సహవాసం చేయకుండా లోకస్తులతో సహవాసం చేస్తూ ఉంటారు. ఆ దేవుని సన్నిధికి వచ్చి దేవుణ్ణి స్తుతించి ఆరాధించి దేవుని సహవాసంలో కలుగుతుంది. దేవునికి మహిమ కలుగున కలుగుతుంది. దేవునికి మహిమ కలుగునగాక. ఏం కలుగుతుంది? మేలు కలుగుతుంది, సమాధానము కూడా కలుగుతుంది దేవునితో సహవాసము చేసినప్పుడు. బైబిల్ గ్రంథంలో సామెతల గ్రంథంలో ఒక మాట ఉంటుంది, దయచేసి ఒక మాట చదవండి. ప్రతి విశ్వాసి కూడా ఈ మాట చదవండి. ప్రతి విశ్వాసి కూడా ఈ మాట వినాల్సిందే. చెప్పండి, ఆ వ్యక్తి చెడిపోతాడా? చెప్పండి, ఆ వ్యక్తి చెడిపోతాడా? పడతాడా? దేవుని సేవకునితో సహవాసం చేస్తే దేవుడు అంటే వారికి అయిష్టం కలిగిస్తా ఉన్నాడు అపవాది. దేవుని సహవాసానికి రావడానికి కొంతమంది సిగ్గుపడతా ఉన్నారు. దేవుని సహవాసం అంటే జ్ఞానవంతుడైనటువంటి దేవుని జ్ఞానమును సంపాదించుకోవడానికి దేవుని సహవాసాన్ని కలిగి ఉంటే కనుక అతడు ఏమవుతాడు తెలుసా? జ్ఞానవంతుడు అవుతాడు. మూర్ఖులు సహవాసం చేస్తే మూర్ఖుడే అవుతాడు, చెడిపోతాడని సామెతల గ్రంథం పదమూడు ఇరవైలో చెప్పబడిన మాట మనం వింటూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మూర్ఖుడు మాట్లాడే మాటలేంది? మూర్ఖుడు మాట్లాడుతూ ఉంటాడు అంటే వాడు ఏది పడితే అది మాట్లాడుతూ ఉంటాడు. బైబిల్ గ్రంథంలో కూడా కొంతమంది మూర్ఖులు మాట్లాడుతున్న మాట ఏంటంటే, యోబు గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వాక్యాన్ని చదవండి. యోబు గ్రంథంలోనే కొంతమంది మూర్ఖులు మాట్లాడుతూ ఉన్నారు. యోబు గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనం చదవండి. ముప్పై నాలుగు తొమ్మిది చదవండి.
నరులు దేవునితో సహవాసము చేయుట
ముప్పై నాలుగు తొమ్మిది ఆ చదవమ్మ.
నరులు దేవునితో సహవాసము చేయుట.
అందరూ కూడా ఈ మాటలు వినండి. యోబు గ్రంథము ముప్పై నాలుగు తొమ్మిదవ వాక్యాన్ని నేనే చదువుతాను, మీరందరూ కూడా చిత్తగించండి, వినండి. కొంతమంది మూర్ఖులు మాట్లాడే మాట, కొంతమంది మూర్ఖులు మాట్లాడేటువంటి మాటలు మనం ఇక్కడ చూడవచ్చు. తొమ్మిదవ వచనం, నరులు దేవునితో సహవాసము చేయుట వారికి ఎంత మాత్రము వారికి ఏ మాత్రమును ప్రయోజకరము కాదని అతడు చెప్పుకొనుచున్నాడు.
దేవునితో వారికి ప్రయోజనకరము కాదని అతడు చెప్పుకొనుచున్నాడు.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
లేదు లేదు
చెప్పండి, గట్టిగా చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఇక్కడ యోబు గ్రంథం ముప్పై నాలుగు తొమ్మిదిలో నరులు అంటే మనుషులు దేవునితో సహవాసము చేయుట వారికి ఏ మాత్రము ప్రయోజనకరము కాదని, ప్రయోజనకరము ప్రయోజనకరము కాదని మాట్లాడుతూ ఉన్నారు. ఏ మాత్రం ప్రయోజన కొంతమంది నరులు మాట్లాడుతూ ఉన్నారు, కొంతమంది మనుషులు. నువ్వు దేవునితో సహవాసం చేస్తున్నావు, దేవుని మందిరానికి వెళ్తున్నావు, ఏం ప్రయోజనం? ఆదివారం ప్రార్థనకి వెళ్తున్నావా, ఏం ప్రయోజనం రా నీకు? పనికి వెళ్తే తొమ్మిది వందల రూపాయలు కూలి వచ్చింది, దేవుని మందిరానికి వెళ్తే నువ్వు కానుక వేయాలి, నీ డబ్బులే పోతాయి. కానుక వేయాలా, దశంభాగం తీయాలా, టైం వేస్ట్, అన్ని వేస్ట్ కదా, ఏం ప్రయోజనం అని కొంతమంది చెప్పుకుంటున్నారంట. ఈ మాటలు చెప్పుకోవటం మూర్ఖుని యొక్క లక్షణం. అంటే దేవుని సన్నిధికి వెళ్ళడం, దేవుని సహవాసం కలిగి ఉండడం అనేది మీ మాటలుగా నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. అది ప్రయోజనమా ప్రయోజనం కాదా? దేవుని సహవాసం చేయటం ప్రయోజనం ప్రయోజనం కాదా? ప్రయోజనమే. కానీ వీళ్ళేమనుకుంటున్నారు, ఎంత మాత్రం ప్రయోజనం కాదని చెప్పుకుంటా ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా.
లేదు.
మూర్ఖులతో సహవాసం చేస్తే ఏమనరు తల్లిదండ్రులు, అదేందో మరి. మూర్ఖులు సహవాసం చేసిన తర్వాత ఒక వాడు సహవాసం చేసి వాడు ఆ ఎప్పుడు పడితే అప్పుడు వచ్చినప్పుడు మందలించొద్దు, కొట్టొద్దు, ఎందుకురా అలా చేసేది, ఎందుకురా త్రాగుతున్నా అని చెప్పేసి భయం నేర్పించొద్దు. నేర్పించరాయా, వదిలేస్తున్నారు పోరా అని అన్నట్లుగా వదిలేస్తా ఉన్నారు. అటువంటి ప్రవర్తన కలిగి జీవిస్తున్నప్పుడు వారికి బుద్ధి చెప్పాలి, వారికి నేర్పించాలి, దేవుని మార్గాన్ని వారికి చూపించాలి. చూడండి ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుని సహవాసము చేసినప్పుడు నీకు మేలు కలుగుతుంది. ఒక మాట చెప్తా నేను, మీకు మేలు కలుగుతుంది, సమాధానం కలుగుతుంది దేవుని సహవాసం చేసినప్పుడు. ఇప్పుడు బైబిల్ గ్రంథంలో దేవుని సహవాసం కలిగి ఉన్నటువంటి భక్తుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన పేరు యాకోబు.
చెప్పండి, ఆయన పేరేంటి? యాకోబు. యాకోబు ఆయన దేవునితో సహవాసము ఒక గంట రెండు గంటలు ఉండలే. ఆయన ఎన్ని గంటలు ఉన్నాడు? ఆయన జాగారం చేశాడు. ఆయన బైబిల్ గ్రంథంలో చూడండి, ఆది కాండం ముప్పై రెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం చదవండి. ఆది కాండం ఆది కాండము ముప్పై రెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం చదవండి.
అప్పుడు ఆయన ఇరవై ఎనిమిది
ముప్పై రెండు ముప్పై రెండు ఇరవై ఎనిమిదవ వాక్యం.
అప్పుడు ఆయన నీవు దేవునితో మనుషులతోను
అప్పుడు ఆయన నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచితివి గనుక ఇక మీదట నీ పేరు ఇశ్రాయేలే గాని యాకోబు అనబడదని చెప్పెను.
నీవు దేవునితోను మనుషులతోను పోరాడి గెలిచితివి గనుక ఇక మీదట నీ పేరు ఇశ్రాయేలు అని యాకోబు అనబడదని చెప్పెను చెప్పెను.
దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఇరవై నాలుగో వచనం చదవండి, ముప్పై రెండు ఇరవై నాలుగు. యాకోబు ఒక్కడు మిగిలిపోయెను, ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను.
మిగిలిపోయెను. ఒక నరుడు తెల్లవారు అతనితో పెనుగులాడెను. అను గెలవకుండునట్లు
తాను అతడు గెలవకుండా చూచి తొడగూటి మీద అతన్ని కొట్టెను. అప్పుడు అతడు ఆయనతో పెనుగులాడుట వలన యాకోబు తొడ గూడు అరిసెను. ఆయన తెల్లవారుచున్నది కనుక నన్ను పోనిమ్మని అతడు.
నన్ను అతడిని నీవు నన్ను ఆశీర్వదిస్తేనే కానీ నిన్ను పోనివ్వను.
దేవునికి మహిమ కలుగును గాక. గట్టి చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
నీవు నన్ను పోని అని అంటున్నాడు దేవుడు. తెల్లవారు వరకు కూడా పోరాడుతూనే ఉన్నాడు యాకోబు గారు. తెల్లవారు వరకు కూడా, తెల్లవారు వరకు పెనుగులాడుతూ ఉన్నాడు. నన్ను ఆశీర్వదిస్తేనే నిన్ను పోనిస్తాను, ఆశీర్వదిస్తేనే నిన్ను పోనిస్తాను, నన్ను ఆశీర్వదిస్తావా ఆశీర్వదిస్తావని యాకోబు నైట్ అల్లా కూడా దేవుని సహవాసము కలిగి దేవునితో పెనుగులాడటం అనేది యాకోబు జీవితంలో, యాకోబు యొక్క అనుభవంలో మనం చూస్తూ ఉన్నాం. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సహవాసము, ఆయన సహవాసము కలిగి ఉంటే నీకు మేలు కలుగుతుంది, నీకు సమాధానం కలుగుతుంది. యాకోబు కూడా దేవునితో సహవాసము రాత్రంతా కూడా దేవునితో సహవాసం చేశాడు, నిద్రపోకుండా. రాత్రంతా కూడా దేవునితో పోరాటం చేశాడు. దేవుని సహవాసాన్ని అంటిపెట్టుకొని ఉన్నాడు యాకోబు. దేవుని సహవాసంతో దేవుణ్ణి మడెం పట్టుకొని, దేవుని పాదాలు పట్టుకొని, దేవుని నన్ను ఆశీర్వదిస్తావా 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 అని దేవుని సహవాసంలో ఉండి యాకోబు పెనుగులాడుతూ.